సరే బావా, రెస్టారెంట్ స్టైల్లో మనకైతే ఇంకా చికెన్ నూడిల్స్ అయితే రెడీ అయింది కదా.
చికెన్ నూడిల్స్ అయితే సూపర్గా వచ్చింది.
ఇదిగోండి ప్లేట్లో సర్వ్ చేస్తాను.
పొగలు కక్కుతే భలే ఉంది రాజే.
హాయ్ అండి అందరికీ. వాతావరణం చల్లగా ఉందని చెప్పేసి చికెన్ నూడిల్స్ అయితే చేద్దాం అనుకొని మొత్తం అయితే కట్టెల పొయ్యి మీద అయితే రెడీ చేసేసుకున్నాం. ఈలోపు అయితే దుమ్ము దుమ్ముగా వర్షం పడేసింది. అందుకని చెప్పేసి గ్యాస్ మీద చేయడానికి అయితే మొత్తం అయితే రెడీ చేసేసుకుంటున్నాను. చికెన్ ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, ఫ్రై చేసినవి అయితే. ఇంకా అదే విధంగా వాటర్ కూడా వేడైనాయి కదా, చికెన్ అనేది ఉడకబెట్టేసుకుందాం. పిల్లలు కూడా వచ్చారు స్కూల్ నుంచి అయితే, ఇంకా అందుకని మొత్తం లోనికే తీసుకొచ్చుకున్నా.
బయట వర్షం పడుతూనే ఉంది కదా, వాతావరణం చాలా చల్లగా ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం 4 అవుతుంది. సరే త్వరగా చేస్తే పిల్లలు తింటారుగా, సాస్ బాబు సుహాసిని.
అందుకే సాస్ బాబు ఇప్పుడే కదా స్కూల్ నుంచి వచ్చింది. త్వర త్వరగా ఎగ్ నూడిల్స్ ఇంకా చికెన్ నూడిల్స్ చేస్తే సాస్ బాబు సుహాసిని తింటారు.
మొత్తానికి అయితే ఆ చికెన్ నూడిల్స్ ఎక్కువ శాతం నేను ఎప్పుడైనా ఫ్రెండ్స్తో పోయినప్పుడు స్ట్రీట్ రోడ్లో ఇంకా బండి రోడ్డు మీద బండ్లు ఉంటాయి చూసావా, ఎగ్ నూడిల్స్ బండ్లు, అక్కడ తినేవాడిని.
ఇప్పుడు బయటకు పోయి తినే పని లేకుండా ఇంట్లోనే ట్రై చేస్తాను.
సరే మరి,
ఎప్పుడు ఎగ్ నూడిల్స్ అయ్యే చేశాను కదా, ఇప్పుడు ఫస్ట్ టైం చికెన్ నూడిల్స్ చేయడం.
సరే చూద్దాం పదా.
రెడీ చేసేసుకున్నాను. ఫ్రై చేసి పెట్టుకున్న చికెను అలానే నూడిల్స్ ఉడకబెట్టేసుకోవాలి నీటిలో. ఇవి వచ్చేసి క్యారెట్, టమాటా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, సాల్ట్, పసుపు, కారం, ఆయిల్. ఐటమ్స్ మొత్తం అయితే చూపించాను కదండి. ఇంకా ఆ విధంగా అయితే మొత్తం రెడీ చేసేసుకున్నాను. వాటర్ అయితే మన సగం పూట అయితే కాగినాయి కదా, ఇంక బాగా కాగనిచ్చేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని నూడిల్స్ అనేది ముందుగా అయితే ఉడకబెట్టేసుకోవాలి. ఇంకా ఆ విధంగా మొత్తం అయితే వేసేసిన తర్వాత కొంచెం ఆయిల్ ఉంటే ఆయిల్ కానీ నెయ్యి ఉంటే నెయ్యి కానీ వేసేసుకోవాలండి. ఇంకా మనం ఆయిల్ పోసుకుంటే ఏంటంటే అవి మొత్తం విడివిడిగా అతుక్కోకుండా బాగా పొడి పొడిలాడుతూ వస్తాయి. అలా ఉడికేటప్పుడు ఆయిల్ వేసేసుకుంటే ఇంకా ఆ విధంగా అయితే ఇంకా ఆయిల్ వేసేసుకున్నాం కదండి. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసిన తర్వాత చూడండి బాగా ఉడికేసింది. సగం పాటు ఉడికిన తర్వాత అయితే ఇంకా బావ అన్నాడు, రాజీ కొంచెం సాల్ట్ వేయొచ్చు కదా, మళ్ళీ చప్పగా ఉండిద్దేమో వాటిలో కలిపినా కానీ అని చెప్పేసలేకే, సరే బావా సగం పాటు ఉడికిన తర్వాత సాల్ట్ వేసేసుకొని దించేసుకుందామని చెప్పాను. ఇంకా వర్షం అయితే ఫుల్గా పడుతుందండి. కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం అయితే బాగా ఉడకనిచ్చేసుకున్న తర్వాత ఒక క్లాత్లోకి అయితే తీసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా అయితే ఇంకెప్పుడు చూసినా అసలుకి రెండే రెండు నిమిషాల్లో చేయాలని చెప్పేసి మా ఆయన అయితే ఎక్కువ మ్యాగీ తీసుకొచ్చేవాడు. నూడిల్స్, ఎగ్ నూడిల్స్ కూడా చేస్తాను కానీ చికెన్ నూడిల్స్ చేయడం అయితే ఫస్ట్ టైం అండి. ఇంకా ఆ విధంగా అయితే బాగా ఉడికినాయి కదా, అసలు కెమెరా చూపించడానికి కూడా సరిగా రావట్లేదు, పొగలైతే ఆ విధంగా వస్తూ ఉన్నాయి. ఒక ప్లేట్లోకి అయితే ఒక వైట్ క్లాత్ అయితే తీసుకొని ఇంకా బాగా ఉడికిని అయితే తీసేసుకుంటున్నాను పక్కకి. మన కాడ కొంచెం బొక్కలు గంట ఉన్నా కానీ అలానే వడిబేసిన ఉన్నా కానీ ఇంకా అట్లా వేసుకున్నా కానీ మనకి కొంచెం విడివిడిగా బాగుండిద్ది సమయానికి. ఇంకా వడబేసిన కూడా పెద్దది ఉండేలేకే నేనైతే ఇంక ఇలా తడి క్లాత్లో వేసినా కానీ ఎమ్మటిని ఆరిపోద్ది అని చెప్పేసి అయితే తీసేసుకున్నానండి. ఇంకా ఆ విధంగా మొత్తం అయితే ప్లేట్లో తీసేసుకున్నాను కదా. ఇంకా మొత్తం చూడు ఆ విధంగా అయితే క్లాత్ అనేది వాటర్ బిల్ చేసింది మనకి నూడిల్స్ చేసుకుందామండి. ఇంకా తెప్పెల్లో అదే తెప్పెల్లో చేస్తుంటే ఇంకా బావ అన్నాడు తెప్పెల్లో వద్దు రాజు బాండీలో చెయ్యి అన్నాడు. ఇంకా అదే రోజు అండి ఈ చికెన్ ఫ్రై చేశాను కదా, ఇంకా అదే రోజు అనమాట. ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంకా ఆ ఫ్రై ముక్కలే కొంచెం తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఆ బాండి మీదే చేస్తున్నాను. ఆయిల్ అయితే వేడైంది కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందామండి. ఇంకా ఆ విధంగా అయితే ఫ్రై చేసేసుకున్నాం కదా, మొత్తం వేసేసుకొని కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. కిలోపు అయితే ఇంక ఇంటి మీదకైతే కోతి వచ్చిందంట.
రాజీ, ఫస్ట్ టైం మన ఇంటి మీద కోతి రావడం బాత్రూమ్ కాడ.
పిల్ల పిల్ల
చెట్టు ఎక్కుతుంది
కొబ్బరికాయలు తాగిద్దా?
ఏమో మరి.
అదిగో తిమ్మన్నా
అదిగో కోతి,
కొబ్బరికాయలు తాగిద్దా బావు?
కొబ్బరికాయలు తాగదు ఏం తాగదు,
చూస్తుంది బావా.
మనకెళ్ళి చూస్తుంది. అదిగో కోతి అవతల కొమ్మ మీద పోయిద్దామో చూడు.
తాగిద్దాం, తాగని పాప.
తాగని ఏమైతే. ఇంకా బాండి, ఇంకా బాండి. తోతి కోతి తోతి చెట్టు ఎక్కింది రపా.
కోతి వచ్చేలేకే పిల్లలు అయితే ఇంకా ఆడుకుంటూ ఉన్నారు కదండి. ఇంక ఈలోపు అయితే మొత్తం వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను కదా, వెజిటేబుల్ మొత్తం అయితే వేసేసుకొని ఇంకా అవైతే సగం బాగా ఫ్రై అయినాయి. కారం పసుపు అలానే సాల్ట్ వేసేసుకొని మొత్తం కలిదిప్పేసేసుకుందామండి. ఇంకా ఆ విధంగా మొత్తం వేసేసుకొని కలిదిప్పేసుకున్న తర్వాత ఇంకా మనకి మసాలాలు ఉన్నాయి కదా, అప్పుడైతే డిమార్ట్లో తెచ్చుకున్న నూడిల్స్లోకి 4 మసాలాలు వచ్చినాయి. అప్పుడు 4 మసాలాలు వేయనీయకుండా 2 వేయించి ఇంక ఈ నూడిల్స్ ఉందని చెప్పేసి ఇంకా ఉంచాడనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మసాలా కూడా వేసేసుకొని మొత్తం కలిదిప్పేసేసుకున్నాను. మనం ఇంకా మొత్తం అయితే ఒక క్లాత్లో తీసేసుకున్న నూడిల్స్ ఉంది కదండి, అది కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. అది వేసిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా వేసేసుకొని ఇంకో మసాలా ప్యాకెట్ ఉంది కదా, ఇంకా మసాలా ప్యాకెట్ కూడా ఇంకా నూడిల్స్కి పట్టడానికి అలానే ముక్కలు పట్టడానికి అయితే పైన వేసేసి మొత్తం అయితే ఇంకా బండి మీద తిప్పుతారే ఇంకా ఆ విధంగా అయితే తిప్పు తిప్పు అంటూ ఉన్నాడు మా ఆయన అయితే. నాకేం అసలు చేత కావట్లేదండి, మొత్తం రౌండ్గా తిప్పుతుంటే రౌండ్గా తిప్పటం కాదు, పైకేసి ఇట్లా అంటా ఉండు మొత్తం కలిసిపోయిద్ది. ఇలా ఇంకా మనం కర్రీ తిప్పినట్టు తిప్పితే మొత్తం విరిగిపోతాయి అని చెప్పేసి మా ఆయన అయితే ఒక పక్క ఏమో కానీ కానీ అని చెప్పేసి అటు తిప్పు ఇటు తిప్పు అంటూ ఉన్నాడు. ఇంకా అసలుకి మామూలుగా మాట్లాడిన మాటలే ఉన్నాయండి, ఇంక ఈ వాయిస్ ఓవర్ కాకుండా.
పిల్లలైతే ఇంకా అలా వర్షం పడుతుంది, ఇంకా అదే టైం కోతి వచ్చేలేకే ఇంక ఈ నూడిల్స్ చేస్తునే లేకే ఒకటే అల్లరి అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఈ అల్లరి ఇంకేం పెడతావులే అని చెప్పి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా ఆ విధంగా అయితే మొత్తం కలిదిప్పేసుకున్నాం కదండి. ఇంకా మనకి రోడ్డు సైడు దొరికే నూడిల్స్ లాగానే ఉంది కదా. మొత్తం అయితే ఏ విధంగా వచ్చిందో చూపిస్తాను చూడండి. మరి
స్టైల్లో మనకైతే ఇంకా చికెన్ నూడిల్స్ అయితే రెడీ అయింది కదా.
చికెన్ నూడిల్స్ అయితే సూపర్గా వచ్చింది.
ఇదిగోండి ప్లేట్లో సర్వ్ చేస్తాను.
పొగలు కక్కుతే భలే ఉందిరా అది. సూపర్. చాలులే, ఉల్లిపాయలు పెట్టు. కేక.
బాగుంది కదా.